ప్రజలకు సురక్షితమైన త్రాగునీరు అందించడమే ధ్యేయంగా కృషి చేస్తామని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. అవనిగడ్డ మండలంలోని రామచంద్రాపురం గ్రామంలోని గ్రామ పంచాయతీ త్రాగునీటి చెరువును బుద్ధప్రసాద్, ఆయన తనయుడు మండలి వెంకట్రాం ఆర్డబ్ల్యూఎస్ శాఖ అధికారులతో కలిసి బుధవారం ఉదయం పరిశీలించారు. గత కొన్నాళ్లుగా అభివృద్ధికి నోచుకోని చెరువు సమస్యను పరిశీలించారు. చెరువు నీటిని బాటిళ్లో నింపి పరిశీలించారు. చెరువు సమగ్ర అభివృద్ధికి అంచనాలు రూపొందించాలని అధికారులకు సూచించారు. నియోజకవర్గంలోని త్రాగునీటి చెరువుల సమగ్ర అభివృద్ధికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి ఆయన సహకారంతో నిధులు మంజూరు చేయిస్తానని బుద్ధప్రసాద్ తెలిపారు.
బయట డ్రైన్లో మురుగుడు ఎలా ఉంటుంది, నల్లగా ఒక అడుగు డెప్త్ వెళ్ళినా కూడా అదే నల్లగా తయా- అయిపోయింది అనమాట. దానివల్ల వస్తుంది. ఎస్ఎస్ఎఫ్ కంప్లీట్ ఆపేసి ఆల్టర్నేట్ డేస్ అన్నా మెయిన్ వాటర్ ఇంప్రూవ్ అయితే మైక్రో ఫిల్టర్ వాటర్ వాడుతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ టెండర్లో ఫ్లోట్ అయ్యి ఉన్నాయి సార్. ఎవరో ఒకరి చేత మైక్రో ఫిల్టర్ శాంక్షన్ చేయించాలి. ప్లాట్ఫామ్ ఆల్రెడీ రెడీ ఉంది అనుకున్నాం సార్. దానికి టెండర్ ఏం చేసి ఇమీడియట్గా వెసల్స్ తెప్పించేసి మైక్రో ఫిల్టర్ రెండో ప్లాట్ఫామ్ మీద ఒకటి వేసుకుంటే రెండు మైక్రో ఫిల్టర్లు పనిచేస్తాయి. ఇవన్నీ ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మనకి సొల్యూషన్.
సర్పంచ్ గారు, నీళ్ళు బాగానే ఉన్నాయా మీకు? వాళ్ళది కాకపోయినా కొద్దిగా ఉంది పసుపు రంగు.
దాని అంత ఘోరం అయితే లేదు సార్, పర్లేదు.
అది ఘోరం లేదు, అది ఘోరం లేదు.
అవును. అది మరీ ఘోరం అయిపోయింది.
ఇది ఎందుకు వచ్చింది అంటున్నాను.
ఆ, ఇది ఇదినే దింటి పెరక పర్వాలేదు సార్ కొంతవరకు. మనకి పెద్ద కమ్మవారిపాలెం కూడా ఇంత సమస్య లేదు. కమ్మని వారి కమ్మని మూలే బాగా సఫర్ అవుతుంది ఈ చెరువులో.
ఈ చెరువులో వాటర్.
మ్యాక్సిమం బాగానే ఉంది పెర్ఫార్మెన్స్. మైక్రో ఫిల్టర్ కూడా వచ్చేది కాబట్టి శాశ్వతంగా.
అది ఇది ఎవరు ఇక్కడ చూసేది? ఎవరు?
మేమే సార్, నేను ఆ, మా ఆయన.
నువ్వేనా? మేము కడగట్లేదా ఏంటి పైన?
కడుగుతున్నాండి ఇప్పుడు.
ముందు ఇది తేడా రాకూడదు, కొంచెం వైట్ రావాలిగా.
అంటే పదిహేను రోజులు ఇవాళ కడగాలి సార్, నిన్న ఇవాళ కడిగా కడిగేస్తాం సార్, ఇప్పుడు కడుగుతామండి.
దీని మీద మెరుగు అనుకో, కానీ ఇది చేయాలి కదా.
ఇంకా బ్లీచింగ్ కూడా కలిపితే ఇంకా వస్తుందండి. ఇప్పుడు కడుగుతామని చెప్పేసి ఆ, కలపలేదండి.
కలపలేదు సార్.
కడిగేసి మొత్తం అది కలిపేస్తామండి. పైన నీళ్ళు లేవండి, కొద్దిగానే ఉంది సార్.
చేసేయండి జాగ్రత్తగా.
ఆ, చేసేస్తామండి.